Hi friends, welcome to P V R Audios. ఈరోజు మనం five point one Dolby digital యాంప్కి కావలసిన వస్తువులేంటో ఒకసారి చూద్దాం. ముందుగా ఫైవ్ పాయింట్ వన్కి సపోర్ట్ చేసే క్యాబినెట్, దీని ఫ్రంట్ ఫ్రంట్ లుక్ చూడండి. మరియు దీని back side four pin speaker sockets ఇక్కడ మూడు వస్తాయి. Front left right, surround left right, center channel sub ఊఫర్కి. ఇక్కడ కూలింగ్ పర్పస్ ఒక ఫ్యాను వస్తుంది. ఇక్కడ ఆక్స్ ఇన్పుట్ కోసం ఇక్కడ మనం సిక్స్ ఆర్స్ యూజ్ చేస్తాం. ఇక్కడ డిజిటల్ ఇన్పుట్ అనేది ఇక్కడ మనం ఇవ్వడం జరుగుతుంది. F T zero zero three ఫ్యూటెక్ వారిది ఎఫ్టీ జీరో జీరో త్రీ. ఇక డీకోడర్ని ఇక్కడ ఇన్స్టాల్ చేస్తాం. మరియు ఇవి అనలాగ్ ఇన్పుట్ కోసం యూజ్ చేసేటువంటివి. కాకపోతే ఇవి మనకు అవసరం లేదు కాబట్టి, మనది డిజిటల్ కాబట్టి ఇది అవసరం లేదు కాబట్టి దీన్ని మనం క్లోజ్ చేసేస్తాం. ఇది జీటెక్ వారి క్యాబినెట్ ఇది. మరియు ఫ్రంట్ ప్యానల్ కోసం మనం జీటెక్ వారిది యూజ్ చేస్తాం. ఇది కంప్లీట్ బ్లాక్ కలర్ ఉంటుంది. మనం పూర్తిగా దీన్ని అసెంబ్లింగ్ చేసిన తర్వాత పైన ఉన్నటువంటి కవరు తీసేస్తాం. తీసేసిన తర్వాత మనకి దీని లుక్ అనేది ఏర్పడుతుంది. మరియు దీంతో పాటు వచ్చేటువంటి కొన్ని నాబ్స్, ఇంకా మనం ఇందులోకి అవసరమైనటువంటి కాంపోనెంట్స్ కూడా మనం చూద్దాం. ఇది twenty four zero twenty four five ampere transformer ఇది. ఇది సబ్ ఊఫర్ కోసం Ravi mono F E T four F E T, Ravi mono four F E T. ఈ సబ్ ఊఫర్ సెక్షన్ కోసం దీన్ని వాడతాం.
మరియు ఇది S T K four zero two nine five zero. ఇది ఫైవ్ ఛానల్ కోసం. ఇది ఫర్ ఛానల్ ఫార్టీ వాట్స్ వరకు వస్తుంది. ఎక్సలెంట్ అవుట్పుట్ అనేది వస్తుంది. ఇది ఈ రవి మోనోఫెట్ కూడా సబ్ ఊఫర్ కోసం ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మరియు ఇది F T zero zero three decoder board. ఇది దీని ద్వారానే మనకి డాల్బీ డిటిఎస్ అనేది వస్తుంది. చూడొచ్చు బోర్డు. అండ్ ఇది ఫ్యూటెక్ వారి డిజిటల్ ఆడియో ప్రొడక్ట్స్. అంటే ఇది మనకి రిమోట్ కిట్. ఇది చూడండి, ఇది మోడల్ చూడండి, F T zero zero four D. ఇది రిమోట్ కిట్ మరియు డిస్ప్లే. ఇది రిమోట్, దాంతోపాటు వచ్చే కొన్ని కేబుల్స్. మరియు పవర్ సెక్షన్ కోసం వాడేటువంటి బోర్డు ఇది. ఇది రిమోట్ కిట్ కోసం వాడే ఎస్ఎంపిఎస్ ట్వెల్వ్ వాట్స్ మనకి వస్తుంది. అండ్ సబ్ ఊఫర్ కోసం ఫిల్టర్ బోర్డు ఇది, మహారాజా వారిది ఫిల్టర్ బోర్డు ఇది. మనకి ఈ యాంప్ అనేది హీటింగ్ వస్తుంది కాబట్టి దాన్ని కూల్ చేసేటందుకు వాడే cooling fan, twelve volts cooling fan ఇది. అండ్ మనకి బ్లూ కలర్ లైటింగ్ అనేది రావడం కోసం ఇది స్పీకర్ ప్రొటెక్షన్ బోర్డు. ఇది ఏ కారణం చేతైనా ఐసీ పాడైనప్పుడు అందులోంచి వచ్చేటువంటి లైను డైరెక్ట్గా స్పీకర్లకు వెళ్ళిపోకుండా ఇది అడ్డుకుంటుంది. దీని ద్వారా స్పీకర్ అనేది ప్రొటెక్ట్ చేయబడుతుంది. ఇవి క్యాబినెట్ కోసం వాడే బూట్స్. ఇవి గోల్డ్ కలర్ బూట్లు ఇవి.
ఇది ఫ్యూజ్ హోల్డర్ మరియు ఫ్యూజ్ ఇందులోనే ఉంటుంది ఫ్యూజు మరియు ఇది ఫ్యూజ్ హోల్డరు. ఇది సిక్స్ ఆర్సి స్పీకర్ లైన్ కోసం ఫోర్ పిన్ స్పీకర్ సాకెట్స్ ఇవి. ఇవి ఇది సబ్ ఊఫర్ కోసం ఎక్స్ట్రా సబ్ ఊఫర్ ఫ్రీక్వెన్సీ కోసం వాడే హండ్రెడ్ కే వాల్యూమ్ కంట్రోల్ ఇది. ఇది ఫ్యాన్ నుంచి వచ్చేటువంటి నాయిస్ని రిమూవ్ చేయడం కోసం వాడే బగ్ బోర్డ్ ఇది. ఇది ఎక్రాలిక్ ప్యానల్ స్టిక్ చేసేటందుకు వాడేటువంటి గమ్ము. ఇది పవర్ ఆన్ ఆఫ్ చేయడం కోసం వాడే స్విచ్. ఈ కొన్ని స్లీవ్స్, ఇవి కేబుల్స్ అటాచ్ చేయడం కోసం మనం యూజ్ చేస్తాం. ఇవి ఈ స్లీవ్స్ మనకు అవసరమైతే. మరియు నట్టు బోల్ట్స్ ప్యాకెట్ ఒకటి అవసరం పడుతుంది. మరియు కొన్ని ట్యాగ్స్ మనకు అవసరపడతాయి. ఇది ఏసీ కార్డు, ఇది ఒకటి అవసరపడుతుంది. అండ్ కొన్ని వైర్లు, ఈ వైరింగ్ పర్పస్ కోసం మనం వాడే వైర్లు చూడొచ్చు. మనకి ఇన్ని వస్తువులు మనకి అవసరం పడతాయి. వీటితో పాటు మనం వైరింగ్ పర్పస్ కోసం వాడే కొన్ని వస్తువులు చూడొచ్చు. మరియు ఇవి అదర్ దెన్ కొన్ని సెట్లు వాడడం కోసం వాడే ఇతర వస్తువులు. ఓకే ఫ్రెండ్స్, ఇవి అసెంబ్లింగ్ చేసిన తర్వాత వీడియో మళ్ళీ పో పోస్ట్ చేస్తా. నా వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.